మేము గత 23 సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. ఎప్పుడు లడ్డు తీసుకుందామన్నా నీ 23 ఏళ్ళ మించి పెట్టినా కూడా ఎప్పుడు దొరకలే. తీసుకుందామని ఫస్ట్ టైం తీసుకున్నా. నేను పెట్టబట్టి కూడా చిన్న చిన్న 100 రూపాయల కాడ నుంచి పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చిన విగ్రహాలు ఇప్పుడు లక్ష లక్షలు దాటిపోయినాయి. అలాంటి విగ్రహాల నుంచి ఈరోజు ఈ సంవత్సరం 2024లో నాకు ఈ భాగ్యం తగిలింది. శ్రీనివాస వాటర్ ప్లాంట్ పెట్టుకున్నా. నాకు ఈ ఒక వ్యక్తి వెంకటేశ్వర స్వామి అండ, వినాయకుడు అండ ఉన్నంతసేపు నాకు ఏది ఏ రోజు కూడా ఏది కూడా ఇది ఉండదు. నాకు ఈ భగవంతుడు ఈ దయా దాక్షిణ్యాలు నాకు ఇవ్వటమే ఎక్కువ. నేనే ఈ సంవత్సరం విగ్రహం ఇద్దాం అనుకున్నా, అక్కడ కుదరలే. ఇక ఈ లడ్డు ఏం తీసుకోవాలని నేను కోరిక కోరుకున్నా, ట్రై చేసిన, కానీ నా చేతికే వచ్చింది అది. ఎప్పటికీ ఎల్లవేళలా జనాలు ప్రజలు ఎల్లకాలం ఎల్లప్పుడూ మంచిగా ఉండాలి, మంచిగా చేయాలి, ఎప్పుడు బాగుండాలి. ఎప్పుడు అందరూ కూడా ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచిగా వాళ్ళకి కుటుంబ రిక్షాలో ఎవరైతే ఆగమైపోయారో వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తుతోటి మళ్ళీ ముందుకొచ్చి ఈ తెలంగాణ ప్రాంతాన్ని కూడా కాపాడుకోవాలి. పార్టీ పరంగా కాదు కానీ దేవుడి పరంగా నేను చెప్తున్నా, ఎప్పుడు కూడా నేను ఎవరిని కూడా తీసుకురాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
అట్లనే మనకి సహకరించిన కమిటీలో విగ్రహదాత కానీ మనకు అన్ని దాతలు మంచిగా సహకరించారు. విజయవంతంగా పూర్తి చేసే విగ్రహాన్ని మనం 2024లో అంతే ఇక.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
23 సంవత్సరాల నుంచి పెడుతున్నాం. నా చిన్నప్పటి నుంచి, నేను అప్పటికి పుట్టలే ఇక. అప్పటి నుంచి మన సీనన్న చిన్నప్పటి నుంచి నా దగ్గరే ఉన్నా, చిన్నప్పటి నుంచి పెడుతున్నాం. మంచిగా ఈసారి అయితే మంచిగా 2024లో గట్టిగా జయప్రదం చేసినాం విగ్రహాన్ని అయితే. అంతే.